విధిలో పూర్వీకుల స్థానమునకు ఆహ్వానించిన బ్రాహ్మణుడిని ఉత్తరాభిముఖంగా కూర్చోపెడతారు. వీరిని పితృబ్రాహ్మణ అని అంటారు. అలాగే దేవతల స్థానం కొరకు ఆమంత్రించిన బ్రాహ్మణుడిని తూర్పు దిశ వైపు కూర్చోపెడతారు. వీరిని దైవ బ్రాహ్మణ అని అంటారు. దైవ బ్రాహ్మణుడి ఎదుట భోజనాన్ని వడ్డించేందుకు అరిటాకు పెట్టడానికి నైరుత్య దిశ నుండి ఈశాన్య దిశ వైపునకు నీళ్ల నుండి చతురస్ర ఆకారంలో మండలం వేయబడును. పితృబ్రాహ్మణుడి వద్ద జలము నుండి ప్రదక్షిణకు విరుద్ధ దిశలో గుండ్రపు ఆకారంలో ఈ విధంగా మండలం వేస్తారు. చెడు శక్తుల వలన భోజనానికి ఏ విఘ్నాలు కలగకుండా ఉండడానికి ఆకుకి నాలుగు వైపులా భస్మముతో మండలం వేస్తారు. అగ్నౌకరణ విధిలో ప్రథమంగా అగ్నికి ప్రియమైన నెయ్యిని ఆకులపై వేస్తారు. దీనివలన ఆకులు శుద్ధమవుతాయి. పితృబ్రాహ్మణుడి వద్ద కూర్చొని శ్రాద్ధకర్త ఒక చిన్న ఆకుపై అన్నమును పెట్టి దానిపై నెయ్యిని వేస్తాడు. దర్భ సహాయంతో ఈ అన్నమును రెండు భాగాలుగా చేస్తాడు. దర్భస్వరూపములోని అగ్నిని చేతిపై స్థాపించడం జరుగుతుంది. అన్నమును రెండు భాగాలుగా చేసిన తరువాత ఉత్తర దిశవైపున్న అన్నం మధ్య భాగం నుండి కొంచెం అన్నమును తన కుడి చేతిలో తీసుకుంటాడు. ఎడమ చేతి నుండి ఆ అన్నంపై నెయ్యి వేసి పితృబ్రాహ్మణుడి చేతిలో పెడతాడు. ఈ కృతి యొక్క అర్థమేమనగా సోమస్వరూపులైన అనగా దేవతాస్వరూపులైన పూర్వీకులకు మరియు అగ్నికి ఆహుతినివ్వడం. ఇప్పుడు చూద్దాం శ్రాద్ధ భోజనం వడ్డించే విధానం.
భోజనమును అరిటాకు మోతుకాకుపై వడ్డించాలి. పాతాళం నుంచి వచ్చే ఇబ్బందికర తరంగాల నుండి ఆహారానికి రక్షణ కలిగించేందుకు ఆకు క్రింద మరొక ఆకును పెడతారు. దీనిని ఆధారపత్రం అంటారు. అరిటాకు చుట్టూ నాలుగు వైపులా భస్మంతో మండలం వేస్తారు. ఇప్పుడు చూద్దాం అరిటాకుపై పదార్థములను వడ్డించే క్రమ మరియు స్థలం. మొదటిగా అరిటాకుపై నెయ్యిని వెయ్యాలి. ఆకు మధ్య భాగంలో అన్నం వడ్డించాలి. ఆకు యొక్క క్రింది భాగంలో కుడివైపున పాయసం వడ్డించాలి. పాయసం తరువాత కుడివైపున క్రింది భాగం నుండి పై దిశ వైపు మజ్జిగ వడ్డించాలి. ఆకుకు కుడివైపున మజ్జిగకు పై భాగంలో బంగాళదుంప, క్యాబేజ్ మొదలగు దుంప కూరలను వడ్డించాలి. ఆకు ఎడమ భాగంలో పైనుండి క్రింది దిశ వైపునకు నిమ్మకాయ, పెరుగు, పచ్చడి మొదలైన పదార్థములను వడ్డించాలి. పచ్చడి తరువాత క్రింది వైపునకు బజ్జీలను వడ్డిస్తారు. ఆకు ఎడమ వైపున క్రింది భాగంలో పూరి మరియు లడ్డు వడ్డించాలి. ఇప్పుడు చూద్దాం దైవ బ్రాహ్మణుడికి అన్నం పెట్టే విధానం. భోజనం వడ్డించిన అరిటాకును దైవ బ్రాహ్మణుడి వైపు చేసి శ్రాద్ధకర్త ఆకు ఎదుట కూర్చొని కుడి మోకాలును నేలకు తాకించాలి. కుడి చేతిని ఆకుపైన మరియు ఎడమ చేతిని ఆకు క్రింద పెట్టి ఈ విధంగా ఆకును పట్టుకొని దైవ బ్రాహ్మణుడికి అన్నం ఇవ్వాలి. ఇప్పుడు చూద్దాం పితృబ్రాహ్మణుడికి అన్నం పెట్టే విధానం. భోజనం వడ్డించిన అరిటాకును పితృబ్రాహ్మణుడి వైపు చేసి శ్రాద్ధకర్త ఆకు ముందు కూర్చొని ఎడమ మోకాలును నేలకు తాకించాలి. ఎడమ చేతిని ఆకుపైన మరియు కుడి చేతిని ఆకు క్రింద పెట్టి ఈ విధంగా ఆకును పట్టుకొని పూర్వీకులకు అన్నం ఇవ్వాలి.
Shri Gurudev Datta. Shri Gurudev Datta. Shri Gurudev Datta. Shri Gurudev Datta.
Shri Gurudev Datta. Shri Gurudev Datta.